ఏర్పడిన మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన ఐదు మాసాల్లో ఎన్నో పథకాలు మనం తెలుగుదేశం ప్రభుత్వం ప్రజ ప్రజల యొక్క ముంగిట్లో చేరవేసింది. దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మనము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంలో కాకుండానే ఈ పథకాన్ని తీసుకోవడం జరిగింది. ఇది కూడా అతి త్వరలోనే ఒక సంవత్సరంలోనే మనం ఈ పథకం ఆటో సోదరులకు ఇవ్వడంతో ఆటో సోదరులలో ఉన్న ఉత్సాహం రెట్టింపు అయింది. ఇలాంటి పథకాలతో తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ముందుండి ఆటో సోదరులకు వెన్నుండిగా ఈ పథకాన్ని ఇంకా జరిగే రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు ప్రతి ఆటో సోదరుడి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇలాంటి పథకాన్ని ఇచ్చినప్పుడు ఆటో సోదరులు కూడా ఈ పథకాన్ని సద్వినియోగంగా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఆటో ఈ అమౌంట్ని ఫిట్నెస్ కోసము మరియు ఆటో బాగోగుల కోసము, రిపేర్ల కోసము, వాళ్ళ యొక్క ఇన్సూరెన్స్ కోసం ముఖ్యంగా ఆటో సోదరులకు ఒకటే విజ్ఞప్తి, ఇలా ఇచ్చిన అమౌంట్తో కొద్దిగా మీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ మీ యొక్క వెహికల్కు ఇన్సూరెన్స్ కానీ చేసుకుంటే ఏదైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినప్పుడు కూడా మీకు ఆర్థికంగా మీకు వెన్నుదండుగా ఇన్సూరెన్స్ అమౌంట్ మీకు రావడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో పథకాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు గారు మరియు మన డిప్యూటీ సీఎం గారైన మన పవన్ కళ్యాణ్ గారు మరియు నారా లోకేష్ గారు, మన రాష్ట్ర ముఖ్యమ మన రాష్ట్ర మంత్రివర్యులైన రాంప్రసాద్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర రవాణా శాఖ ఇంకా ముందు రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు చేపడతారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన రాయచోటి మీడియా వారికి మరియు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా మన ఆటో సోదరులు, ఇక్కడ విచ్చేసిన ఆటో సోదరులు అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం. Thank you.